వైఎస్ జగన్ బెంగళూరులో కొంతమంది మాజీ మంత్రులను, తన వ్యాపారం సంబంధించిన భాగస్వాములను అందరితో చర్చలు జరుగుతున్నాయి. మరోపక్క కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో కూడా ఆయన భేటీ అయినట్లు తెలుస్తోంది. తన పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేస్తానికి కూడా సిద్ధం చేసుకుంటున్నట్లు కొంత సమాచారం అందుతోంది. ఆయన రాబోయే కాలంలో ప్రత్యామ్నాయంగా బీజేపీకి కాంగ్రెస్ పుంజుకుంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ షర్మిలను కాంగ్రెస్లోంచి బయటకు పంపిస్తాను, కాంగ్రెస్కు భవిష్యత్తుకు మద్దతు ఇస్తానని తన నలుగురు సభ్యులు కూడా కాంగ్రెస్ పార్లమెంట్లో మద్దతు ఇస్తారంటూ కూడా సమాచారం తెలుస్తోంది.
మీరు మీరు వచ్చారా?
ఏదైనా జగన్ అంతా అనాలోచనతో ముందు ముందు ఎలా ఉండాలి అని కూడా తెలుస్తుంది. మరోపక్క అసెంబ్లీ స్పీకర్కి తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను అంటూ కూడా ఒక లెటర్ రాశారు. నన్ను మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయించారని సంతృప్తి వ్యక్తం చేశారు. ఏదైనా జగన్ ముందు ముందు చాలా గడ్డు స్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది.
మీ మీకోసమనే